అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహాలు జరగబోతున్నాయి. ఈ నమ్మక ద్రోహాల వల్ల మీరు మీ కుటుంబం అతలాకుతలమైపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు ఆర్థికంగా కూడా అడుగున పడిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఏ సమస్యకైనా 100% పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ స్నేహాన్ని, ఎదుటి వ్యక్తుల్ని విపరీతంగా నమ్ముతారు. వీరు వీరి స్నేహితులకు కానీ లేదా మిత్రులు, బంధువులకు కానీ వీరు చేసేటువంటి బిజినెస్ సీక్రెట్స్ చెప్పడం అలాగే చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మొదటి దెబ్బ అనేది వీళ్ళకి ఎక్కడ పడుతుందంటే ఆర్థిక స్థాయి మీద పడుతుంది. వీరు నమ్మిన స్నేహితులు వీరు కలిసి ఏదైనా వ్యాపారం కానీ బిజినెస్ కానీ పెట్టినట్లయితే గనక వారు వీళ్ళకి హ్యాండ్ ఇవ్వడం, ఆ బిజినెస్ని వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకునేటువంటి ప్రక్రియ చేస్తూ ఉంటారు. రెండో జాగ్రత్త ఎలా ఉంటుందంటే మిమ్మల్ని జామీన్గా పెడతారు. నా ప్రాణ స్నేహితుడే కదా అని చెప్పేసి మీరు ముందుకెళ్తారు. కానీ మీ దగ్గర అప్పు ఇవ్వటం లేదా జామీన్గా ఉండటం పెట్టుకున్నప్పుడు దానికి మీరు జామీనుగా ఉండడం లేదా మీ బంగారాన్ని తాకట్టు పెట్టి అవతల వాళ్లకు నమ్మకంగా ఇవ్వడం ఇలాగ చేసేటువంటి గనక ఆ డబ్బు మీకు ఎప్పటికీ తిరిగి రాదు. ఇలాగా ఇబ్బందులు పడతారు. ఆల్రెడీ వృశ్చిక రాశి ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వృశ్చిక రాశిలో చాలా నమ్మకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఎదుట వాళ్ళు కూడా చాలా ప్రేమిస్తారు. అదేవిధంగా ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరికి తెలిసినటువంటి వీరి జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీళ్ళు బయటికి చెప్తారు. అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళ గురించి కూడా అవతల వాళ్ళకి చెప్పడం, అవతల వాళ్ళని పరిచయం చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే మీరు ఇష్టపడేటువంటి వాళ్ళని లేదా మీరు ప్రేమించేటువంటి వాళ్ళనే వాళ్ళు దూరం చేయాలని చేస్తారు. అలాగే మీరు రహస్యంగా ఇతరుల జీవితాల గడుపుతున్నట్లయితే గనక మీ రహస్య జీవితాన్ని మీ భార్యకు లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి లేదా మీ శత్రువులకి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు.
మీ యొక్క రహస్యాలను, మీరు చేసేటువంటి మంచి పనుల్ని, వీటన్నిటినీ పక్కన పడేసి మీ మీద బురద జల్లడం, మీ మీద నమ్మక ద్రోహం చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి చేయడం వల్ల మీరు ప్రేమించిన స్త్రీ కానీ, మీరు నమ్ముకున్న వ్యక్తులు కానీ మీ జీవితాల్లోంచి విడిపోయే అవకాశం కనబడుతుంది. వృశ్చిక రాశి మరిన్ని వీడియోలు కావాలంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.